Welcome to P M seven Bhakti. విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై కొలువుదీరిన ప్రసిద్ధ కనకదుర్గమ్మ ఆలయం శరన్నవరాత్రి ఉత్సవాలకు సిద్ధమవుతుంది. దసరా మహోత్సవాలకు హాజరు కావాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని ఆహ్వానించారు దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం అధికారులు, అర్చకులు. క్యాంప్ కార్యాలయంలో సీఎం చంద్రబాబును కలిసిన అధికారులు, అర్చకులు సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు జరగనున్న దసరా ఉత్సవాల కోసం ఆహ్వాన పత్రిక అందించారు. ఈ సందర్భంగా అర్చకులు సీఎం చంద్రబాబును ఆశీర్వదించి అమ్మవారి ప్రసాదాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ కమిషనర్ రామచంద్ర మోహన్, దుర్గాగుడి ఈవో షీనా నాయక్, అర్చకులు పాల్గొన్నారు. బెజవాడ దుర్గమ్మ దసరా ఉత్సవాలను విజయవంతంగా నిర్వహించడంపై ఆంధ్రప్రదేశ్ సర్కార్ ప్రత్యేక ఫోకస్ పెట్టింది. భక్తుల రద్దీ నిర్వహణ, క్యూ లైన్లు, భద్రతా ఏర్పాట్లు, పార్కింగ్, త్రాగునీరు, వైద్య సహాయం, శానిటేషన్ వంటి అంశాలను గమనిస్తూ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సమీక్షలు నిర్వహించారు. అన్ని విభాగాలు సమన్వయంతో పనిచేసి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని సూచించారు. రెండు వేల ఇరవై ఐదులో కనకదుర్గమ్మ పదకొండు అవతారాల అలంకారాలు మరియు తేదీలు. శ్రీ బాల త్రిపుర సుందరి దేవి సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం పాడ్యమి. శ్రీ గాయత్రి దేవి సెప్టెంబర్ ఇరవై మూడు మంగళవారం విదియ. శ్రీ అన్నపూర్ణాదేవి సెప్టెంబర్ ఇరవై నాలుగు బుధవారం తదియ. శ్రీ కాత్యాయని దేవి సెప్టెంబర్ ఇరవై ఐదు గురువారం చవితి. శ్రీ మహాలక్ష్మీదేవి సెప్టెంబర్ ఇరవై ఆరు శుక్రవారం చవితి. శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి సెప్టెంబర్ ఇరవై ఏడు మంగళవారం పంచమి. శ్రీ మహాచండీదేవి సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ఆదివారం షష్ఠి. శ్రీ సరస్వతీదేవి సెప్టెంబర్ ఇరవై తొమ్మిది సోమవారం సప్తమి. శ్రీ దుర్గాదేవి సెప్టెంబర్ ముప్పై మంగళవారం అష్టమి. శ్రీ మహిషాసురమర్దిని దేవి అక్టోబర్ ఒకటి బుధవారం నవమి. శ్రీ రాజరాజేశ్వరి దేవి అక్టోబర్ రెండు గురువారం విజయదశమి. అమ్మవారి పదకొండు రకాల శోభాయమాన అలంకారాలు, వైభవంగా ఏర్పాట్లు, భక్తుల రద్దీ నిర్వహణతో రెండు వేల ఇరవై ఐదు దసరా ఉత్సవాలు సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు వరకు జరగనున్నాయి. లక్షలాది మంది భక్తులు ఈ మహోత్సవాలకు తరలి వస్తారని అంచనా వేస్తున్నారు. ఈ ఉత్సవాలు సంప్రదాయ వైభవం, భక్తిపూర్వక శ్రద్ధతో జరుపుకుంటూ విజయవాడ కనకదుర్గమ్మ ఆలయం మరోసారి ప్రసిద్ధి చెందబోతోంది.